హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము నూకతో ఉప్మా చేసుకుందామండి. దీన్ని ఉప్పిడి నూక ఉప్మా, ఉప్పిడి నూక పులిహార అని కూడా అంటారు. రైస్ రవ్వతో చేసుకునేది చాలా బాగుంటుంది. ఇలా ఇదైతే స్టోరేజ్ కూడా ఉంటుందండి. 2 డేస్ వరకు మనం ఎక్కడైనా లాంగ్ జర్నీస్ అది వెళ్ళేటప్పుడు చేసుకుని వెళ్తే కనుక జర్నీస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా అయితే మనం దీనికోసం కొంచెం చింతపండు నానబెట్టుకుందామండి. ఇది చింతపండుతోనూ ఇంకా లెమన్స్తో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. రెండింటితో చేసుకునే టేస్ట్ దేనిది చాలా బాగుంటుందండి. ఇలా సన్నటి రైస్ రవ్వ తీసుకుందాము, అంటే బియ్యం నూక, కొంచెం సన్నటి రవ్వ, ఉప్మా చేసుకునే రవ్వేనండి ఇది, ఇడ్లీ చేసుకునే రవ్వ కాదు. కొంచెం సన్నటి నార్మల్గా రైస్ రవ్వ తీసుకుందాము. నేను ఇలా ఒక కప్పు అయితే రైస్ రవ్వ తీసుకొని దీన్ని అయితే కొంచెం ఇలా రోస్ట్ చేసుకుందామండి. ఇదంతా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ అయ్యేలాగా దీన్ని రోస్ట్ చేసుకోవాలి. నూకంతా కూడాను చక్కగా ఇలా మొత్తం అంతా రోస్ట్ చేసుకొని ఇలా ఉండాలండి. కొంచెం లైట్గా అలా బ్రౌన్ కలర్ వచ్చేలాగే దీన్ని రోస్ట్ చేయాలి మనము. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాంటి ఒక కుక్కర్ తీసుకుందామండి. ఈ ప్రాసెస్ కుక్కర్లో చేస్తే చాలా ఈజీ అవుతుంది. మీరు డిష్లో అన్నా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా కుక్కర్లో చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో అల్లము, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు ఈ మూడింటిని మాత్రం వేసేసుకొని ఒకసారి జస్ట్ ఇలా ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఈ పచ్చిమిర్చి అది కొంచెం ఫ్రై అయ్యేలాగా, కరివేపాకు వీటిని ఇలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం తీసుకున్నది ఒక కప్పు రవ్వ అయితే 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఇందులోకి ఇంకా వాటర్ వేసుకుందామండి. ఇలా 2 కప్స్ వేసుకుంటున్నాను. మనము ఇలా 2 కప్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు ఇంకా సాల్ట్ కూడా ఇందులో కొంచెం వేసుకుందామండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుందాము. వేసుకొని వాటర్ని కొంచెం మరగబెట్టుకుందామండి. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనము రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ రవ్వని మాత్రం ఇందులో వేసేసుకుందాము. ఈ రవ్వ వేసిన తర్వాత మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ప్రాసెస్. మనం తీసుకునే రవ్వ కొంచెము పెద్దగా ఉంటే కనుక కొంచెం ఇటు అటు టైం అవుతుంది, కాకపోతే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఈలోగా మనము ఇది ఆ వాటర్ మరుగుతూ ఉండగా చింతపండుని అయితే మనం గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. తుక్కేమీ లేకుండా ఇదంతా కూడా చక్కగా ఇలా కొంచెంగా మూత పెట్టి మనం మరగబెట్టుకున్నామండి. ఈ కుక్కర్ని కంప్లీట్గా క్లోజ్ చేయకుండా ఇలా వాటర్ అంతా కూడా బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే ఈ రవ్వ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రవ్వ మాత్రం ఇందులోకి వేసేసుకొని జస్ట్ ఒకసారి అలా మిక్స్ చేసేసి దీన్ని అయితే మూత పెట్టేసుకొని మనము ఒకసారి విజిల్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయక్కర్లేదండి. జస్ట్ 3 to 5 minutes, అంటే మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, లైట్గా మనం చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుంటే తక్కువ పడుతుందండి. అలా జస్ట్ ఒక 2 to 5 minutes లోపే దాన్ని స్టవ్ మీద అలా పెట్టేసుకొని హైలో, మళ్ళీ దాన్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇంకా అలా 3 to 4 minutes వరకైనా జస్ట్ మనకు అది ఐడియా వచ్చేస్తుందండి. జస్ట్ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అలా జస్ట్ ఉంచేసుకొని దీన్ని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే రవ్వ చక్కగా పొడి పొడిలాడుతూ ఈజీగా ఇది కుక్ అయిపోతుందండి. మనకి ఎక్కువసేపు అవసరం లేదు, ముద్ద అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చింతపండు గుజ్జుని ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులోకి అయితే వేసుకొని దీన్ని అయితే కొంచెం మరగబెట్టుకుందామండి. ఇలా మరుగుతూ ఉంటుంది. మొత్తం అంతా ఇలా మరుగుతూ ఉండగా ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు ఇంకా ఇందులోనే కొంచెము సాల్ట్ కూడా ఇదే స్టేజ్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా బెల్లం కూడా, మీరు స్వీట్ లైట్గా ఇష్టపడితే కనుక కొంచెం బెల్లం వేసుకోండి ఈ స్టేజ్లో. ఆ తర్వాత ఇందులో కొంచెం ఇంగు వేసుకుందామండి. ఇంగు టేస్ట్ చాలా బాగుంటుంది ఈ ఉప్మాలోకి. ఇలా ఇంగు వేసిన తర్వాత దీన్ని కొంచెం బాగా దగ్గరగా అయ్యేలా చేసుకుందాము. ఈ స్టేజ్లోనే కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకొని మీరు లైట్గా సాల్ట్ కూడా ఈ స్టేజ్లో వేసుకోండి. వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుని దీన్ని అయితే బాగా దగ్గరగా చేసుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీకు ఇది టైం లేకపోతే ముందు రోజైనా కూడా చేసుకొని మనం పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ డే మనం ఏమైనా ఉప్మా చేసుకునేలా ఉంటే. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొన్ని పల్లీలను వేయించి పెట్టుకుందామండి. మనం ఇప్పుడు తీసుకున్న రవ్వని తాలింపు వేసి ఈ గుజ్జును కూడా మిక్స్ చేస్తాం కదా, కాబట్టి ఈ పల్లీలను అయితే ముందుగా ఇలా కొంచెము లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వీటిని అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని ఆవాలు వేసుకుందామండి. ఆవాలు మనం తీసుకునే క్వాంటిటీస్ని బట్టి చూసుకొని వేసుకోండి కొన్ని కొన్నిగా. ఇలా కొన్ని ఆవాలు వేసుకొని అవి ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి శనగపప్పు ఇంకా మినప్పప్పు కూడా ఇందులోనే వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అల్లం ముక్కలండి సన్నగా తరిగి కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. ఇలా అల్లం ముక్కలు వేసుకొని ఇందులో కరివేపాకు ఇంకా ఇందులోకి పచ్చిమిర్చి కూడా కొంచెం పచ్చిమిర్చి ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా బాగుంటుందండి. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని కొంచెం మీకు కావాల్సితే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కోసం బాగానే ఉంటుంది పులిహోరలో. ఇప్పుడు ఇందులో కొంచెం పైనుంచి మళ్ళీ ఇంగువ కొంచెం స్ప్రింకిల్ చేసేసుకొని ఒకసారి ఈ తాలింపులన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఉడకపెట్టు పెట్టుకున్న ఈ రవ్వనైతే మాత్రం బాగా పొడి పొడిలాడుతున్నట్టుగా అంతా బాగా మిక్స్ చేయాలండి, ముద్దలుగా కాకుండా. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం దగ్గరగా చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జులో మొత్తం అంతా కూడా వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ తాలింపులన్నీ కూడా సింపుల్గా ఇందులో వేసేసుకొని చక్కగా ఇంకా మిక్స్ చేసుకుంటే మన పొడి పొడిలాడుతూ చక్కగా మన ఉప్పిడి నూక ఉప్మా ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ వే అండి ఇది. చక్కగా ఇలా చేసుకుంటే ఇంకా అసలు ముద్ద అవ్వడము అలా ఏమీ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో మెయిన్ వచ్చి ఇది బాగా మిక్స్ చేయడమే మెయిన్ ఇందులో అండి. ఇది మనం ఎంత చక్కగా బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది. ఇది చేసిన 1 అవర్ తర్వాత తీసుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. అది కొంచెం అలా మ్యారినేట్ అయ్యే కొద్దీ చాలా బాగుంటుంది. ఇంతేనండి మన ఉప్పిడి నూక ఉప్మా పులిహోర ఏదన్నా కూడా ఇదే అండి. రైస్ రవ్వతో చేసుకున్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.